సరే, నా కోసం ఏదైనా చేస్తావా? చేస్తాను కేపీ, చెప్పు, నీకు ఏం కావాలో చెప్పు, ఇస్తాను. అయితే భూమిని నీ కూతురుగా అంగీకరించాలి. ఏంటి? అవును, భూమిని నీ కూతురుగా అంగీ అంగీకరించాలి. సరే కేపీ, భూమిని నా కూతురుగా అంగీకరిస్తున్నాను అని శరత్చంద్ర చెప్పగానే ఇక కేపీ అంటే గగన్ నీ అల్లుడన్న మాటే కదా? ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? అదే భూమి నీ కూతురైనప్పుడు గగన్ నీ అల్లుడే కదా? అవును, నా అల్లుడే అని శరత్చంద్ర చెప్పగానే ఇక కేపీ మాత్రం తన ఫేస్లో చాలా సంతోషంగా ఉంటాడు. మరోవైపు భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. అయినా బావేంటి నన్ను ఇలానైనా అర్థం చేసుకుంటుంది, అయినా బావకు నేనేంటో కూడా తెలియదా, నన్ను అలా అర్థం చేసుకుంటున్నాడేంటి అని భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శారద కూడా వస్తుంది. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే అత్తయ్య నన్ను గగన్ ఇలా అన్నాడు అని జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. అయినా వాడేంటి నిన్ను అలా అర్థం చేసుకున్నాడేంటి? లేదమ్మా, వాడేనో పొరపాటు పడ్డాడు, నువ్వు ఏం బాధపడకమ్మా అని శారద చెప్పి వెంటనే లోపలికి వెళ్తుంది. ఇక భూమి టెర్రస్ మీద నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కేపీ భూమికి కాల్ చేస్తూ ఉంటాడు. మామయ్య అని భూమి కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కేపీ కూడా చెప్తాడు, అమ్మా నువ్వు ఈ రాత్రి అంతా నిద్రపోని ఒక తీపి విషయం చెప్పాలా? ఏంటి మామయ్య, మనకు తీపి విషయాలేంటి? అయినా తీపి విషయాలు ఏముంటాయి మామయ్య? అంటే మీ నాన్న నిన్ను కూతురుగా అంగీకరించాడమ్మా, అంతేకాదు నా కొడుకుని అల్లుడుగా అంకి అంగీకరించాడమ్మా అని కేపీ చెప్పగానే, ఏంటి మామయ్య నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మా నాన్న నన్ను కూతురుగా అంగీకరించాడా? అవునమ్మా, thanks మామయ్య, ఇంత మంచి శుభవార్త చెప్పినందుకు thanks అనుకుంటూ భూమి చాలా సంతోషంగా కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే శారద దగ్గరికి చెప్పి, అత్తయ్య అత్తయ్య నీకొక విషయం చెప్పాలి. ఏంటమ్మా ఇంతసేపు ఏడ్చుకుంటున్నావు, ఇప్పుడు నవ్వుకుంటూ వస్తున్నావేంటి, ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటుంటే ఇక భూమి, మా నాన్న నన్ను కూతురిగా అంగీకరించాడమ్ అత్తయ్య, అంతేకాదు బావను కూడా అల్లుడుగా అంగీకరించాడు, ఇప్పుడే మామయ్య కాల్ చేసి చెప్పాడు. అమ్మా ఇంత మంచి శుభవార్త చెప్పినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా అని శారద కూడా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే భూమి బెడ్రూమ్లోకి పోతుంది.
ఇక గగన్ బెడ్రూమ్లో పడుకొని ఏడ్చుకుంటూ ఉంటాడు. ఇక అదంతా ఆలోచిస్తూ చాలా బాగా ఏడ్చుకుంటూ ఉంటాడు. అప్పుడే భూమి లోపలికి రాగానే నాకు కళ్ళు మండుతున్నాయి అని కళ్ళ మీద కాటన్ పెట్టుకొని పడుకొని ఉంటాడు. మనసులో మాత్రం చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. భూమి కూడా గగన్ పక్కన పడుకొని ఉంటుంది. ఇక కేపీ చెప్పిన విషయం అంతా తలుచుకొని చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఆ సంతోషంలో భూమికి నిద్ర రాదు. అప్పుడే కూర్చొని గగన్ పడుకొని ఉంటాడు. అయినా నువ్వు కళ్ళకు దూది పెట్టుకున్నా ఇంత అందంగున్నావేంట్రా మొగుడా, అయినా కళ్ళు మండుతున్నాయంటే నాకు చెప్తే నేను ముద్దులు పెడతా కదా, నువ్వు ఎంత ముద్దుగున్నావేంటి, అయినా ఇప్పుడు కూడా వదిలేయను, ఇప్పుడు కూడా నీకు ముద్దులు పెడతాను అని గగన్ దగ్గరికి వెళ్తుంది. ఇక అప్పుడే గగన్ లేచి, ఏయ్ ఏం చేస్తున్నావు అంటే, బావా నీకు కళ్ళు మండుతున్నాయి కదా, మండకుండా ముద్దు పెడుతున్నా బావా, అప్పుడు నీ మంట మొత్తం పోతుంది అని భూమి చెప్పగానే, నువ్వు నాకు ఏం చేయడం అక్కడం లేదు, నువ్వు ఫస్ట్ పడుకో అని కోపంగా చెప్తూ ఉంటాడు. అయినా బావా ఏంటి బావా నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో నీకే తెలియదా అని భూమి చెప్పగానే ఇక గగన్ మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమి ఇక పక్కకెళ్ళి పడుకొని ఉంటుంది. మరో రోజు భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. పక్కన అపూర్వ కూడా నిల్చొని ఉంటుంది. నానా నేను మీకోసమే వచ్చాను నానా అని చెప్పగానే అప్పుడే అపూర్వ, నాన్న ఏంటి నానా, నీకు ఎవరు నానా అని అడగగానే ఇక అప్పుడే శరత్చంద్ర కూడా, అపూర్వ నువ్వు కోసేపు మౌనంగా నిల్చొని ఉండు అని శరత్చంద్ర చెప్పగానే, అంటే బావా మౌనంగా నిల్చొని ఉండమని చెప్పాను కదా. ఏంటమ్మా మీకోసమే వచ్చాను నానా. సరే అమ్మా తిన్నావా అని శరత్చంద్ర చెప్పగానే, లేదు నాన్న తినలేదు. సరేదా నేను తినిపిస్తాను అని చెప్పగానే ఇక అపూర్వ అలానే చూస్తూ ఉంటుంది. సరే నాన్న అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటాడు. ఇక వెంటనే శరత్చంద్ర భూమికి తినిపిస్తూ ఉంటుంటే అప్పుడే కేపి కూడా చూస్తాడు. ఇక కేపి కూడా చాలా సంతోషంగా చూస్తాడు. ఇక అపూర్వ మాత్రం చాలా కోపంగా చూస్తుంది. అప్పుడే కేపీ అపూర్వ దగ్గరికి వెళ్ళి, ఏంటపూర్వ చాలా మండుతనట్టుంది, వాళ్ళిద్దరిని చూసి వాళ్ళిద్దరిని విడగొట్టిందే నువ్వు, ఇప్పుడు నిన్ను కలిపితే నీకు మంటగా ఉంది కదా, మండు మండు అని కేపీ చెప్పి వెంటనే వెళ్తూ ఉంటాడు. ఇక కేపీని అపూర్వ అలానే కోపంగా చూస్తుంది. ఇదంతా చేసింది వీడే అని మనసులో అనుకుంటుంది. చెయ్యిరా చెయ్యి, ఈ అపూర్వ ఏంటో నేను కూడా చూపిస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.